హలో ఎవ్రీవన్, నేను మీ Sikkolu_devotee శ్రావణి. ఈరోజు మన శ్రీకాకుళంలో గల పిఎన్ కాలనీ నందు ఉన్న శ్రీ సిద్ధి బుద్ధి సహిత వరసిద్ధి వినాయక పంచాయతన దేవాలయంకి అయితే వచ్చేసానండి. మన శ్రీకాకుళం జిల్లాలోనే చాలా ప్రతిష్టాత్మకమైనది ఈ టెంపుల్ అని కూడా చెప్పచ్చండి. ఇక ఈ టెంపుల్ యొక్క స్థల పురాణంకి వచ్చేటప్పటికి పంతొమ్మిది వందల ఎనభై రెండవ సంవత్సరం నుంచి ప్రతి సంవత్సరం ఆలయ నిర్మాణానికి ఆలయ ధర్మకర్తల్లో ఒకరైన శ్రీ పోలు మహంతి జగన్మోహన్ రావు గారు వరసిద్ధి వినాయక నవరాత్రి మహోత్సవాలను శ్రీ ఎంవి శర్మ గారు మరియు కాలనీలో మరికొందరు పెద్దల సహకారంతో తన ఇంటి వద్ద నిర్వహించగా, ఈ క్రమంలో ఊరేగింపుగా నిమజ్జనోత్సవానికి నాగావళి నదీ తీరానికి వెళ్ళి నిమజ్జనోత్సవ కార్యక్రమం పూర్తి చేసుకుని వస్తుండగా ఒక ధవల వస్త్రధారిణి, ఒక పెద్ద బొట్టుతో ఉన్న ఒక స్త్రీ ఎదురుగా వచ్చి, మీతో వచ్చిన ఒక కుర్రవాడు నదిలో కొట్టుకుపోతున్నాడు అని హెచ్చరించింది. మేమందరం ఇక్కడనే ఉన్నాము అని ఆమె మాటలను లెక్క చేయకుండా వెళుతుండగా ఆమె కోపంతో, వెళ్ళి రక్షించండిరా, లేదంటే ఆ కుర్రవాడు చనిపోతాడు అని గద్దించి మరీ చెప్పింది. వెంటనే వెళ్ళి చూడగా ఊరేగింపుతో వచ్చిన ఆ కుర్రవాడు నదిలో కొట్టుకుపోతూ కనిపించాడు. వెంటనే ఈత తెలిసిన కొందరు యువకులు నీటిలో దూకి స్పృహ కోల్పోయి ఉన్న ఆ కుర్రవాణ్ణి బయటకు తీసి ఆసుపత్రికి తీసుకుని వెళ్లారు. అయితే ఆ ఉద్విగ్న క్షణాల్లో శ్రీ ఎంవి శర్మ గారు నది ఒడ్డున కూర్చొని ఆ కుర్రవాడు బ్రతికితే వినాయకుడు గుడి కడతాము అని మొక్కుకున్నారు. అంతలో ఆ కుర్రవాని క్షేమ సమాచారం తెలియడంతో అందరూ సంతసించి ఈ విషయాన్ని హెచ్చరించిన ఆ స్త్రీ కోసం వెతకగా ఆమె కనిపించలేదు. ఆ స్త్రీ మరెవరో కాదు, మనల్ని రక్షించడానికి వచ్చిన ఆ పార్వతీమాతయే అని తలిచారు. అలా ఆ ఆది పరాశక్తే గణపతిని ప్రతిష్ఠింపచేసి తనకు తానుగా భక్తులందరినీ ఉద్ధరింపజేసేందుకు కొలువుదీరింది అని ఇక్కడ భక్తుల నమ్మకం. అలానే ఈ ఆలయంలో శ్రీ జ్ఞాన సరస్వతీదేవి, శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి, శ్రీ సూర్యనారాయణ స్వామి, శ్రీ సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి, అలానే శ్రీ ఉమా మహామృత్యుంజయేశ్వర స్వామి, శ్రీ షిరిడి సాయిబాబా దేవతామూర్తులను కూడా ఇక్కడ మీరు దర్శించుకోవచ్చును. అలానే ఈ దేవాలయంలో అనేక యాగములు, పూజలు మరియు ఉత్సవాలు, అక్షరాభ్యాస కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయండి. ఇంతటి ప్రాచుర్యం కలిగిన ఈ ఆలయం ముక్కోటి దేవతలకు నిలయమై దినదిన ప్రవర్ధమానమై మహాపుణ్యక్షేత్రంగా రూపుదిద్దుకుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ టెంపుల్ని విజిట్ చేసేయండి. Thank you for watching. Bye.